హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజైతే ప్రసాదాల్లో సులువుగా చేసుకునే దాంట్లో ఒకటి దద్దోజనం. ఈ దద్దోజనం ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చిన్న కప్పు రైస్ని అరగంట పాటు నానబెట్టుకొని సరిపడా నీళ్లు పోసుకొని 3-4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా కుక్ అయిన తర్వాత పప్పుగుత్తితో కొద్దిగా మ్యాష్ చేసేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని డ్రై జింజర్ మనకి సూపర్ మార్కెట్స్లో ఆన్లైన్లో దొరుకుతుంది. చిన్న ముక్క వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఇది పక్కకు తీసుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు, కొంచెం కిస్మిస్లు కూడా ఒకసారి ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అవసరం అయితే కనుక కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉడికించి పెట్టుకున్న అన్నంలో ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకుంటే ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. మనకి దద్దోజనం పలచగా ఉంటేనే బాగుంటుంది, పలచగానే చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మిరియాల పొడి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిరియాలు ఫ్రై చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలాగే మనం సొంటి ఫ్రై చేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసుకున్న కొద్దిగా పౌడర్ వేసుకుంటున్నాను. ఇది వేయటం వల్ల చాలా చాలా మంచిది, హెల్త్కి మంచిది. అలాగే దీనివల్ల ఆ దద్దోజనం ఫ్లేవర్ కూడా మరింత పెరుగుతుంది. తాలింపు అంతా కూడా ఇప్పుడు దద్దోజనంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లు కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. చాలా సింపుల్ రెసిపీ ఇది, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see in the next video.